మాట్లాడితే కాన్షీరామ్ చైతన్యం ఇదేనా? కాన్షీరామ్ గిట్లే మాట్లాడమన్నాడా? ఇవే బూతులు మాట్లాడమన్నాడా? ఇదేనా? నీ చదువు తెల్లారినట్టే ఉన్నది మొత్తం, సంకనాకే చదువు అని అడ్డమైన చదువులు చదివి. అందుకే ఇప్పుడు మొత్తం ఆ గ్యాంగ్ అంత ఉన్నది, వీళ్ళంతా ఉన్నది, ఆకునూరి మురళి అండ్ గ్యాంగ్ ఉన్నది, వీళ్ళంతా వీళ్ళంతా వెనకకెళ్ళి అంతా ఒకటే ఈ గ్యాంగ్ అంతా. ఈ గ్యాంగ్ అందరికీ చెప్పిన నేను మొన్ననే చెప్పిన, you are suffering from a disease called constipation of thought and diarrhoea of speech అని. ఆ రోగం ఏంటంటే మెదడుకు మలబద్ధకము, నోటికి విరోచనాలు వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఆ డిసీజ్ ఉంది వాళ్ళకు. కొందరు బయటకు వచ్చి మాట్లాడుతారు, కొందరు లోపల చేసేది చేస్తున్నాడు. ఆయన ఇట్లా ఏళ్ళ మీద పెట్టి టికెట్ టికెట్ కొడుతుంటాడు ఆయన ఆకునూరి మురళి అంటే ఆయన ఇంట్లో పెట్టి, ఈయన బయటికి వెళ్ళి మాట్లాడతాడు. రోగం అంతా ఉన్నది, ఒకరి చేతిలోకి వెళ్ళి వస్తున్నారు, నోట్లోకి వెళ్ళి వస్తున్నది అంతనే.
మీరు క్లోజ్ ఫ్రెండ్స్, బడి అంటే నిద్రలు, పల్లె నిద్రలు చేసిర్రు. ఒకప్పుడు ఇంత క్లోజ్గా ఉంటే మీరు ఎస్డిఎఫ్లో మీరు పిలిస్తే నేను కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ఒకసారి వచ్చిన మీరు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మరి ఆకునూరి మురళి సార్ మీద. అంటే మీ మధ్యలో ఏమన్నా
చిన్న పొరపాటు అయిపోయింది ఏంటంటే, ఇప్పుడు వెనకట మా ఆయన చెప్పేది సరే కొస తాళ్ళేదాకా చూడాలి రా, అయ్యగారు తాగే తాగంది అని. నేనే నేనేమనుకున్నాంటే సగం తాళ్ళ దాకానే చూసి సోపతైనా నేను.
అంటే